నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం మినగల్లు గ్రామంలో వన్ విలేజ్ ఫోర్ విజిట్స్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ బుర్రు పూజిత తదితరులు గ్రామస్తుల సమస్యలు తెలుసుకున్నారు. పలు సమస్యలకు అధికారుల నుంచి పరిష్కారం తీసుకువస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలు సమస్యలను గ్రామ సర్పంచ్ బుర్రు పూజిత దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సమస్యలను వెంటనే స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అదేవిధంగా రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని ఆమె పేర్కొన్నారు.
ఒకరి తర్వాత ఒకరు లైన్ వైజ్గా.
ఇప్పుడు ఈ ప్రజలందరూ కూడా ఎవరైతే వాళ్ళకి సంబంధించి పొలానికి సంబంధించి కానీ, లేదా ఏదైనా శాంతి భద్రతలకు సంబంధించి కానీ, అదేవిధంగా ఏదైనా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, అదేవిధంగా డ్రైన్స్, రోడ్స్, లేకపోతే ఇళ్ళు, ఇళ్ల స్థలాలు ఏదున్నా కానీ మాకు ఇప్పుడు ఈ అర్జీ రూపంలో ఇస్తే కొన్ని ఇక్కడ చేయగలిగినవి చేస్తాం, లేదంటే చేయలేని అన్ని ఆఫీసుకి తీసుకెళ్ళిన తర్వాత వాటిని సెగ్రిగేట్ చేసుకొని వాటిని మళ్ళీ మీకు లాస్ట్ ఈ ఊరు గ్రామ సభ అయిపోయేటప్పటికి మ్యాక్సిమం పరిష్కారం చేస్తాం. కానీ కొన్ని రిపోర్ట్స్ అన్నీ కూడా ఏంటంటే పైన అంటే కలెక్టర్ సారు లేదా జేసీ సారు వాళ్ళు పంపించాల్సి ఉంటే అవి కూడా వాళ్ళకి పంపించి మ్యాక్సిమం వన్ మంత్లో చేయడానికి ప్రయత్నం చేస్తాం అనమాట. కాబట్టి అందరికీ మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా మా దగ్గరికి తీసుకొని వచ్చి ఒక అర్జీ రూపంలో కానీ ఇస్తే వాటిని తీసుకొని మా వాళ్ళ ఆర్గనైజ్డ్గా చేసుకుంటారు. కాబట్టి మీరందరూ కూడా ఏ సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి. అదేవిధంగా మీ అందరికీ ఈ గ్రామ సభలో నా యొక్క ఇంకొక ముఖ్య సూచన ఏంటంటే, మనకి ఇప్పుడు రాబోయే మూడు రోజులు ఈ యొక్క సంక్రాంతి పండుగ జరుగుతుంది. దయచేసి నేను ఈ గ్రామ ప్రజలందరినీ లేదా మన బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరినీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ యొక్క సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా ఏదైతే ఉందో ఎంపీడీ గారు రండి సార్, సంక్రాంతి ఫెస్టివల్కి సంబంధించి నేను చేసే ముఖ్య సూచన ఏదైనా ఉందంటే, ఈ కోడి పందాలు ఏవైతే ఉన్నాయో దయచేసి కోడి పందాలు ఎక్కడా కూడా నిర్వహించడం అనేది అది మనకి చట్ట విరుద్ధం. ఎందుకంటే cruelty animal act nineteen sixty ప్రకారం ఈ యొక్క యానిమల్స్ని, బర్డ్స్ని అనేది మనం ఎప్పుడు కూడా వాటిని హింసించకూడదు. వాటిని ఎలాంటి నిన్నే ఒక కేసులో బ్యాచ్ కేసులో మనకి ఆర్డర్స్ కూడా ఇచ్చి ఉన్నారు. కాబట్టి అందరికీ నేను మినగల్లు మరియు బుచ్చిరెడ్డిపాలెం మండల గ్రామంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీ గ్రామాల్లో ఎక్కడా కూడా ఈ కోడి పందాలు అనేది జరగనీయకుండా చూడండి. అదేవిధంగా కోడి పందాలు అనేది చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కాబట్టి దయచేసి వాటిని ఎక్కడా నిర్వహించవద్దు. అందుకే వీటిని మండల స్థాయిలో తహసీల్దారు, వెటర్నరీ డాక్టరు అండ్ ఎస్హెచ్ఓ గారు, ఎంపీడీఓ గారు అధ్యక్షతన ఒక కమిటీ ఉంటుంది. అదేవిధంగా గ్రామ స్థాయిలో వచ్చేసి V R O, panchayat secretary, veterinary assistant, అదేవిధంగా మహిళా పోలీస్ అండ్ ఒక పోలీస్ కానిస్టేబుల్తో ఈ కమిటీ ఏర్పాటు చేసి జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ కోడి పందాలు ఏదైనా మా దృష్టికి కానీ తీసుకొస్తే మేము వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ కోడి పందాలు అక్కడ మళ్ళీ ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ అలాంటి ఎవరూ చేయొద్దు. మన బుచ్చిరెడ్డిపాలెం మండలం ప్రజలందరికీ మరొకసారి నా యొక్క విజ్ఞప్తి అది. అదేవిధంగా ఈ పండుగని మీరందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఇది రెండవ గ్రామ సభ. మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఫోర్ విజిట్స్, ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని ఒక నాలుగు విజిట్స్ చేయాలి. దాంట్లో ఇది మనది రెండో గ్రామ సభ. మీరు లాస్ట్ గ్రామ సభలో గమనించినైతే ఎట్లయితే రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూసాం, రెవెన్యూ అర్జీలే ఎక్కువగా వచ్చాయి. కాబట్టి ఈ గ్రామ సభ అనేది ఓన్లీ రెవెన్యూనే కాదు, డిఫెన్స్ పరంగా కానీ, అగ్రికల్చర్ పరంగా కానీ, పంచాయతీలో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా అలాంటి అర్జీలన్నీ ఇక్కడ స్వీకరిస్తారు. అలాగే నెక్స్ట్ టూ విజిట్స్లో ఆల్మోస్ట్ వాటిని రెక్టిఫై చేయడానికి మేము చూసుకుంటామండి. మీకు ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ వీటిలో కాకుండా అలాగే ప్రజలకి ఇబ్బంది లేకుండా సీసీ కెమెరాలు కూడా బిగించున్నామండి. మీకు మీకు ఎలాంటి దొంగతనాలు కానీ, అలాగే పక్క ఊరోళ్ళు వచ్చి ఎలాంటి ఇబ్బంది పెట్టిన పిల్లల్ని అలాంటివి ఎలాంటివి జరగకుండా సీసీ కెమెరాలు కూడా మొన్న ప్రశాంతమ్మ గారి బర్త్డే రోజున పెట్టడం జరిగింది.
ఇప్పటి వరకు ఏదైతే స్తంభాలకి ఇంతవరకు వేయకుండా ఉన్నా కూడా చీకటిగా ఉంది, వేయకుండా ఉన్నా కూడా చెప్పండి, అక్కడ కూడా వేయిస్తాం. చీకటి అనేది లేకుండా ప్రతి దగ్గర లైట్లు వేపిస్తాము. అదే కాకుండా పొగులు కూడా లైట్లు వెలుగుతున్నాయి.
ఈ పండగ సందర్భంగా ఎలాంటి కోడి పందాలు కానీ, ఎలాంటి జూదాలు కానీ, ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు కానీ ఇక్కడ జరగకూడదు ఈ పండగ సందర్భంగా అనే ఉద్దేశం ప్రభుత్వానికి కాబట్టి, ప్రభుత్వ ఆదేశాల ఆదేశాల ప్రకారం మనం ఇక్కడ నడుచుకోవాలి కాబట్టి, మనము ఆ అవి పాటించాలి కాబట్టి, అందువల్ల మనకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు ఉన్నందువల్ల మన తహసీల్దార్ వారు అందరికీ ముందే చెప్పగలిగినారు. మనం అదే కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా దయచేసి ఇక్కడ ఎక్కడా కూడా మన దరిదాపుల్లో ఎలాంటి అలాంటి సంఘటనలు ఏమి జరిగినా కూడా మన మాకు నా మాకు కానీ, ఎంపీడీఓకి కానీ, ప్లస్ తహసీల్దార్కి గారు కానీ, మన పోలీసు వారికి కానీ తెలపగలిగితే మీరు వాటిని అరికట్టేదానికి మనము కృషి చేస్తామని చెప్పి, మనము సహకరిస్తామని చెప్పి కూడా అందరికీ మీ అందరికీ తెలుపుకుంటున్నాను. ముందు ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ కార్యక్రమము మన కలెక్టర్ గారు వేరే జిల్లాల్లో లేకపోయినా కూడా మన జిల్లాకు, మన నెల్లూరు జిల్లాకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, అంటే ఒక్క విలేజ్ని ఒక్క నెలలో నాలుగు సార్లు తనిఖీ చేయడం, అంటే విజిట్ చేయడం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన కలెక్టర్ గారు. ఆ ఉద్దేశంతో ఈరోజు రెండవసారి ఏమో ఇక్కడికి, ఈ రెండో వారం ఏమో ఇక్కడికి వచ్చిన కార్యక్రమము. అందువల్ల మీరు ఫస్ట్ విడతలో ఏదన్నా అర్జీలు ఇచ్చిన ఎడల వాటిల్లో బాగా పరిష్కారము అయి ఉంటే అయి ఉంటాయి, కాకపోతే గిన ఫోర్ నాలుగు వారాల లోపల పూర్తి చేయాలని చెప్పే ఉద్దేశం కలెక్టర్ గారి ఆదేశము. అందువల్ల మీరు ఏదన్నా ఉంటే అప్పుడు ఎవరన్నా ఊర్లో లేనిచో, అప్పుడు ఊర్లో లేకుండా ఉన్నా ఈరోజు పండగలకు అందరూ గ్రామాలకు వచ్చింటారు కాబట్టి మీరు ఏదన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలను పరిష్కరించేదానికి మీ యొక్క డెవలప్మెంట్ తరపున అయితేనేమి, మరి రెవెన్యూ తరపున అయితేనేమి, అటు అగ్రికల్చర్ తరపున అయితేనేమి మీరు అర్జీల రూపంలో ఇస్తే వాటిని పరిష్కరించేదానికి మేమందరము ఆ మండల స్థాయి అధికారులందరము కృషి చేసి వారందరికీ సహ మీకు అందరికీ సహకరించి మేము పరిష్కరిస్తామని చెప్పి మీకు అందరికీ తెలుపుకుంటున్నాము.
మా ప్రియతమ నేత నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, కోవూరు మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నూతన సంవత్సర మరియు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో విరాజిల్లాలని కోరుకుంటూ మీ అత్తిపల్లి అనూప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, కోవూరు మండలం.